ఆపదలో ప్రమాదాల్లో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారి ప్రాణాలను నిలిపేందుకు రక్తం ఎంతో అవసరం రక్తదానం చేయడం ద్వారా విలువైన ప్రాణాలను రక్షించి వారి జీవితాల్లో వెలుగులు నింపడం జరుగుతున్నది నేడు రాగూరు తేజస్విని రవితేజల వివాహ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ వేడుకల్లో భాగంగా నూతన వధూవరులైన తేజస్విని రవితేజలు స్వచ్ఛందంగా రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు వధువు తేజస్విని సోదరుడైన ఫ్రెండ్స్ వర్ సేవా వ్యవస్థాపకుడు ఫీంద్ర ఆధ్వర్యంలో నూతన వధూవర్లతో కలిసి మరికొంత మంది స్వచ్ఛంద రక్తదాతలు నేడు రక్తదానం చేసి ఆదర్శంగా నిలిచారు వివాహ వేడుకలో హాజరైన బంధువులకు శ్రేయభిలాషులకు వీరు స్ఫూర్తిదాయకంగా నిలిచారనడంలో ఎటువంటి సందేహం లేదు వీరిని అందరూ ఆదర్శంగా తీసుకుని రక్తదానం నిర్వహించి పలువురు ప్రాణాలను నిలబెట్టాలని వారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫర్ సేవ ప్రతినిధులు సభ్యులు పాల్గొన్నారు ప్రత్యేకంగా వివాహ వేడుకకు హాజరైన బంధువులు మిత్రులు శ్రేయభిలాషులు నూతన వధూవరులను ఫ్రెండ్స్ ఫర్ సేవ వ్యవస్థాపకులను ప్రత్యేకంగా అభినందించారు యాక్చువల్లీ ఇట్లాంటి లైక్ యాక్టివిటీస్ లో తక్కువ ఇన్వాల్వ్ అయ్యేది కానీ మా బావ లైక్ ఫనీంద్ర గారిని చూసి ఇన్స్పైర్ అయ్యే మేము ఇట్లా బ్లడ్ డొనేట్ చేయడానికి అండ్ ఇంకా ఫర్దర్ గా ఫ్యూచర్ లో ఏదైనా ఆయనతో ఇన్వాల్వ్ అయ్యి చాలా యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నాం ప్రతి ఒక్కరు ఇలా బ్లడ్ డొనేట్ చేసి చాలా మంది లైఫ్ ని సేవ్ చేయొచ్చు ప్లీజ్ బ్లడ్ అండ్ సేవ్ లైఫ్ సో జనరల్ గా ఫ్రెండ్స్ సో ఎవ్రీ డే మేము ఫుడ్ డొనేట్ చేస్తున్నాము సో ఆన్ దట్ నోట్ వీ హ్యావ్ డన్ గ్రేట్ థింగ్ లైక్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇన్ మై మ్యారేజ్ సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను సో వెంటనే ఒప్పుకొని సో చేసేదాము అనేసి ఒప్పుకొని మా హస్బెండ్ రవితేజ చెప్పడం జరిగింది సో మా అన్నయ్యకి నేను చెప్పడం జరిగింది ఉన్నాము ఎందుకంటే దిస్ ఇస్ మై సెకండ్ బ్లడ్ డొనేషన్ లాస్ట్ టైమ్ కూడా కలస్లేమియా కిడ్స్ కి మేము డొనేట్ చేయడం జరిగింది సో అగైన్ ఇన్ దిస్ బిగ్ ఇన్ మై బిగ్ డే వి ఆర్ డొనేటింగ్ దిస్ బ్లడ్ క్యాంప్ సో ఐఎమ్ వెరీ మచ్ హ్యాపీ సో వీఆర్ వెరీ మచ్ హ్యాపీ ఈ రోజు మా చెల్లెలు నాగూరు మరియు సూర్య రవితేజల పెళ్లి రోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఇక డివైఆర్ ఫంక్షన్ హాల్లో పొద్దున పదిహేడు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగున ఇరవై పొద్దున పదకొండు నలభై ఐదుకు పెళ్లి జరిగింది సో ఇప్పటికే ఐదు మంది పైగా బ్లడ్ ఇచ్చారు సో ఈ మా ఫ్రెండ్స్ సేవ ఆధ్వర్యంలో ఇలాంటి ఈ ఐదవ బ్లడ్ క్యాంప్ సో ఈ బ్లడ్ క్యాంప్ ని విజయవంతం చేస్తూ పెళ్లి పెళ్లి రోజున బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనం బ్లడ్ డొనేట్ చేస్తే మామూలుగా కొంతమందికి తెలుస్తుంది పెళ్ళిలో బంధుమిత్రులు అందరూ ఫ్రెండ్స్ చాలా మంది వస్తారు సో ఈ టైంలో మనం బ్లడ్ డొనేట్ చేస్తే మన సేవాభావం అనేది పది మందికి తెలుస్తుంది వారు కూడా వాళ్ళు ముఖ్య కార్యక్రమాల్లో బ్లడ్ డొనేషన్ చేయ చేయడానికి ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది సో ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్స్ ఫై సేవా టీమ్కి నెక్స్ట్ మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రవితేజ చేసిన వారికి ధన్యవాదాలు ఈరోజు ఫ్రెండ్స్ ఫర్ సేవ సమితి ఆధ్వర్యంలో గతంలో కూడా మనీంద్ర మరియు వారి కుటుంబ సభ్యులు పెళ్లి రోజు సందర్భం కూడా రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే దాన్ని చూసుకొని ఈ రోజు చెల్లెలైనటువంటి తేజస్విని రవితేజ ఈ రోజు పెళ్ళికొడుకు పెళ్లి కూతురు రక్తదానం చేయడం చాలా గర్వించదగ్గ విషయము ఎందుకంటే ఆపదలో ఉన్న వారికి మన రక్తదానం చేయడం వలన ఎంతో ఉపయోగపడుతుంది తలసేమే అయితేనేమి ప్రమాదాలు జరిగినప్పుడైతేనేమి అయితేనేమి ఎంతో ఉపయోగపడుతుంది రక్తదానం రక్త కొరత లేకుండా మన నంద్యాల పట్టణంలో పనీంద్ర సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారు ఎందుకంటే వెనక రక్తదానమే కాకుండా వెనక పేద ప్రజలకు ఒక అబ్బాయికి గేమ్ వాడిని కానీ పంజాంబోవాల్సింది ఏడు వేల అమౌంట్ కూడా సమకూర్చడం జరిగింది అదే కాకుండా వాళ్ళు రక్తదానం కాకుండా ఉదయం పూట టిఫన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మన నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఇలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకొని రక్తదానం కాకుండా అత్యవసర సమయాలలో పేదలకు మనము పిల్లల సాయం చేయడానికి ముందుండాలా అలాగే పెళ్లి కొడుకు రక్తదానం చేయడం ఈ రోజు ఎక్కడ కూడా లేదు ఇక్కడ మన నంద్యాలలోనే పన్నెండుల సారే మనకు అలవాటు చేశాడు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ముందు కూడా పెళ్లి దొరక వాళ్ళు మన వాళ్ళు కూడా మన బంధులైతేనేమి స్నేహితులైతే అందరికీ కూడా మనం తెలియజెప్పాలి ఎందుకంటే మన రక్తం దొరకక చాలా ఇబ్బంది పడుతుంటారనే ఉద్దేశంతో ఈ క్యాంప్ ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది మన కూడా మనం అందరం కూడా ఫంక్షన్ జరిగినప్పుడు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఎవరికైనా అత్యవసర సమయంలో ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం